ఎమ్మెల్యే ఆళ్ల నాని, ఆయన సోదరుడు ఆళ్ల ప్రసాద్ రామలక్ష్మణులుగా ఉంటూ ప్రజా సంక్షేమానికి ఎనలేని కృషి చేశారని, ఆళ్ల ప్రసాద్ అకాల మరణం తీవ్రంగా కలిచివేసిందని వైసీపీ ఏలూరు నగర అధ్యక్షులు, ఈడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్ తెలిపారు. ఆళ్ల ప్రసాద్ 13వ వర్ధంతి సందర్భంగా పెద్దమ్మవారి దేవాలయం వద్ద కార్పొరేటర్ తంగెళ్ల రాము ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. బాటసార్లు, రాకపోకలు సాగించే ప్రయాణికులకు మజ్జిగ అందజేసి దాహార్తిని తీర్చారు. మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించిన బొద్దాని శ్రీనివాస్ మాట్లాడుతూ, ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తూనే కార్యకర్తలకు అండగా నిలిచిన మానవతావాది ఆళ్ల ప్రసాద్ అని కొనియాడారు. తొలుత ఆళ్ల ప్రసాద్ చిత్రపటానికి బొద్దాని శ్రీనివాస్తో పాటు కార్పొరేటర్ తంగెళ్ల రాము పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ప్రచార కమిటీ అధ్యక్షులు దాసరి రమేష్, నాయకులు సాయన రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రసాద్ గారు.
చెప్పమన్నా జోహర్.
కొద్దిగా కొంచెం ఎదురుగా.
గౌతమ్ బాబాయ్ అన్నాడు.
మన ఏలూరు శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ ఆళ్ల నాని గారి యొక్క అన్నగారైనటువంటి ఆళ్ల ప్రసాద్ గారి యొక్క 13వ వర్ధంతి కార్యక్రమాన్ని ఈ రోజున ఏలూరు నడిబొడ్డులో అయినటువంటి మన తంగెళ్ల రాము గారు గౌరవ కార్పొరేటర్ గారు ఆధ్వర్యంలో మరి అమ్మవారి సన్నిధిలో మరి యొక్క మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆళ్ల ప్రసాద్ గారి గురించి చెప్పాలంటే కనుక మరి అన్నకు తోడుగా మరి నానిగారు ఉంటే రామలక్ష్మణులు ఎలాగ ఉండేవారో అదే రీతిగా మరి నానిగారు ఆయన అన్నగారైనటువంటి ప్రసాద్ గారు ఇద్దరు కూడా రామలక్ష్మణులాగా ఉండేవారు. మరి ఆయన ప్రసాద్ గారు బ్రతుకున్నంతకాలం కూడా మరి ఏలూరులో మరి పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ మరి ప్రజలకు సంబంధించిన సమస్యలు ఏవచ్చినా మరి ఆయన వద్ద కూడా ప్రజలు వెళ్ళినప్పుడు, కార్యకర్తలు పార్టీ కార్యకర్తలు వెళ్ళినప్పుడు చాలా ప్రేమగా మరి రిసీవ్ చేసుకొని ఆ యొక్క వాళ్ళ కార్యకర్తలకు ఉన్న సమస్యలు కానీ ఏలూరులో ఉన్న ప్రజల యొక్క సమస్యలు ఏమైనా ఉంటాయి కానీ తెలుసుకొని అవన్నీ కూడా నానిగారి దృష్టికి తీసుకువెళ్ళి ఆ సమస్యలు పరిష్కరించే పనిలో మరి నిమగ్నమై ఉండేవారు. మరి దురదృష్టవశాత్తు మరి ప్రసాద్ గారు మరి ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఈరోజు ఈ 13 సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరం కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక తంగెళ్ల రాము గారు గౌరవ కార్పొరేటర్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి ప్రతి ఒక్క సంవత్సరం సేవా కార్యక్రమాలు చేస్తాం. చాలా ఆనందించదగ్గ విషయం. మరి ఆయన్ని మరొకసారి మనం అందరం కూడా కొనియాడుతూ ఆయనకి నివాళులు అర్పించుకుంటూ ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మాజీ డిప్యూటీ సీఎం మరియు ఏలూరు జిల్లా అధ్యక్షులైనటువంటి శాసనసభ్యులైనటువంటి మన ఆళ్ల నాని గారి యొక్క సోదరుడైనటువంటి ఆళ్ల ప్రసాద్ గారి 13వ వర్ధంతి సందర్భంగా మన గౌరవ కార్పొరేటర్ తంగేళ్ల రాము గారు మరియు అదేవిధంగా సిటీ ప్రెసిడెంట్ బుద్ధాని శ్రీను గారి ఆధ్వర్యంలో ఈ రోజున మజ్జిగ వితరణ కార్యక్రమం అత్యంత అభిమానంగా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. 13 సంవత్సరాల నుంచి కూడా నాని గారి కుటుంబానికి అత్యంత విధేయుడిగా ఉంటూ తంగెళ్ళ రాము గారు వారి యొక్క అన్నగారి సేవలను మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా మజ్జిగ వితరణ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా కార్యక్రమం చేస్తూ ప్రతి ఒక్కరి మధ్యలో కూడా ఆళ్ల ప్రసాద్ గారు నిల్చుండేటట్టుగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆళ్ల ప్రసాద్ గారు బ్రతుకున్నంత కాలం కూడా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ నానిగారికి చేదోడు వాదోడుగా ఉంటూ రాజకీయంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఇంటి పెద్దగా కానీ అన్ని రకాలుగా కూడా నానిగారికి అందుబాటులో ఉండి వారి సేవలు మా అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. దురదృష్టవశాత్తు వారు అకాల మరణం చెందడం వల్ల ఈ కార్యక్రమాన్ని మన తంగెళ్ళ రాము గారు ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. వారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ వారికి మంచి జరగాలని కోరుకుంటూ. Thank you.